నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మార్చ్ 3, 2025, సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండ్లు. చాలా మంది అన్న స్కార్పియోలో వీడియోలు పెట్టు, నువ్వు స్కార్పియోలు పెడతలేవు అంటే ఒకటేసారి ఐదు బండ్లు తీసుకొచ్చిన. ఒక్కొక్క వీడియో కంటే ఐదు బండ్లు ఒకటేసారి చేస్తే 10 నిమిషాల వీడియో అవుతుంది. నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు అని మొత్తం బండ్లు కలిపి ఒకటే వీడియో చేస్తున్నాం. మన దగ్గర కంటే ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది స్కార్పియోలకు. మన తెలంగాణలో చాలా తక్కువ మంది అడుగుతారు. ఈ బండ్ల నమ్మకానికి ఉన్నాయి సార్. అన్నీ కూడా 16, 17 మోడలే. ఒక్కటే మాత్రం S4 ఉంది, మిగతా అన్ని S4 ప్లస్లే. ఇది silver colour, 2015 July manufacturing, October registration, Mahindra Scorpio S4 plus. Reading tampering అయింది, రీడింగ్ ఒరిజినల్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ ట్రాక్ లేదు. ఫస్ట్ ఓనర్ బండి. కేవలం కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సిల్వర్ కలర్ S4+ ఇది. ఇందులో మనకు రూఫ్ ఏసీ వస్తుంది, four power windows, power steering, front AC కూడా ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ABS brake ఉంటుంది. అలాయ్ వీల్స్ రావు, నార్మల్ వీల్స్ ఉంటాయి, అలాయ్ వీల్ క్యాపులు ఉంటాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, manual gear, two air bags, ABS ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ ఒకటి మాత్రం ట్యాంపరింగ్ అయింది. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్. ఈ బండి వచ్చేసి 2016 March manufacturing, October registration, showroom track reading ఉంది. కేవలం 70,000 మాత్రమే, కొంచెం ముంగట थोड़ा आगे आओ. 70,000 మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ ఇది కూడా. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Black, sorry, white colour S4. ఇది ఓన్లీ S4 ఇది, కానీ కస్టమర్ లోపల సెంట్రల్ ఏసీ పెట్టించుకున్నాడు. సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, మహీంద్రా Scorpio S4, 2016 మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇది black beauty, 2016 October manufacturing, November registration, showroom track customer check చేపియలే, మనం చెక్ చేయించుకోవచ్చు. ఇప్పుడైతే ప్రెసెంట్ 76,000 కిలోమీటర్ తిరిగింది. S4+ 2016 10వ నెల 11వ నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 8.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కస్టమర్ బానెట్ నుంచి డిక్కి వరకు అయితే ఈ బండ్లన్నీ ఫస్ట్ చెక్ చేసుకున్నాం, మాకు మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇబ్బంది అవుతుందని. ఏ బండిది ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. అన్ని బండ్లన్నీ ఢిల్లీ నెంబర్లే. బండి ప్రతి బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, ఇబ్బంది లేదు. ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ వస్తుంది, ఢిల్లీ నెంబర్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake, four power windows, power steering. బండి నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు, మొత్తం షోరూంలో ఉన్న పీసులే ఉన్నాయి, ఎక్కడ పానవెట్లే. 2016 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కేవలం 76,000 రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే చెక్ చేపియలే, చెక్ చేపిస్తాను నేను. కస్టమర్ S4+ ఇది. కస్టమర్ ధర 8.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బ్లాక్ కలర్. ఇక ఈ బండి వైట్ కలర్ వచ్చేసి 2017 March manufacturing, March registration, showroom track reading ఉంది, 60,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఇది S4+ white colour, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 8.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం 61,000 మాత్రమే తిరిగింది. ఇది కూడా ఫస్ట్ ఓనర్ బండే.
ఈ బండి వచ్చేసి 2017 మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, 54,000 కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్. కస్టమర్ ధర 8,75,000, బార్గెనింగ్ ఉంది. ఇది కూడా S4 plus. ఇందులో మొత్తం నాలుగు S4 ప్లస్లు ఉన్నాయి. ఒక బ్లాక్ ఇడ్స్ పెట్టి, సారీ, సిల్వర్ పక్క వైట్ కలర్ ఒకటే S4 only. కానీ కస్టమర్ సెంట్రల్ ఏసీ పెట్టించిండు. ఈ బండ్లన్నీ ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఇందులో మీకు ఏ బండి కావాలన్నా నాకు ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి. వీటికి సంబంధించిన వీడియో నేను మీకు షేర్ చేస్తా. నచ్చితే నాకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ప్రతి బండికి, మీరు ఏ బండి అయినా కొనురి, ప్రతి బండికి 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడే పంపిస్తా. 25,000 ఖర్చు అవుతాయి. ఈ బండ్లన్నీ ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. కేవలం 53,571 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. 7 సీటర్ బండ్లు. సెంట్రల్ ఏసీ ఉండదు, ఓన్లీ ఫ్రంట్ ఏసీ మాత్రమే వస్తుంది. అంటే సెంట్రల్ ఏసీ అంటే ఇక్కడ ఈ ప్లేస్లో వస్తుంది దీనికి. ఇదే సెంట్రల్ ఏసీ మహీంద్రా స్కార్పియోకు. వైట్ కలర్, ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల రెండు టైర్లు 30-40% ఉంటాయి. S4+ ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. కస్టమర్ ధర దీనికి 8 లక్షల, సారీ, ఒక్క సెకండ్, మర్చిపోయినా, పేపర్లు రాసుకున్నా. 8,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే, గ్లాసులతో సహా. ఇది కూడా S4+ ఇది. ఇది కూడా 2016 మోడల్. ఇది 8 సీటర్ ఉన్నట్టుంది సార్. వెనకాల రోలో ఇద్దరు ఇద్దరు కూర్చోవచ్చు. ఇది 2017 మార్చ్ మ్యానుఫ్యాక్చరింగ్, మార్చ్ రిజిస్ట్రేషన్, 61,000 original reading, first owner. ఇది 8,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది white colour S4+ ఇది. ఇది S4+ black colour. ఇది కూడా బ్లాక్ వచ్చేసి 8,50,000 సార్, 76,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు కస్టమర్. అది ఎక్స్ట్రా ఫిట్టింగ్, దీనికి రాదు. ఇది రోడ్ సైడ్ ఫేసింగ్ సీట్లు ఉన్నాయి. అన్ని ముంగటికి చూస్తే మధ్యలో బకెట్ సీట్లు వచ్చినాయి. వెనకాల ముగ్గురు కూర్చోవచ్చు. 7 సీటర్ ఇది. దీని ధర వచ్చేసి 8,50,000, బార్గెనింగ్ ఉంది. రీడింగ్ వచ్చేసి 60, సారీ, రీడింగ్ బ్లాక్ కలర్ 76,000 చిల్లర తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఇది వచ్చేసి S4. ఇది 2016 మార్చ్ అక్టోబర్. ఈ బండి కూడా ఢిల్లీ నెంబరే సార్. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇది కూడా 8 సీటరు, మధ్యలో ముగ్గురు, వెనక ముగ్గురు, ముంగటిద్దరు. ఇది రోడ్ సైడ్ ఫేసింగ్ సీట్స్. దీనికి కూడా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కానీ కస్టమర్ సెంట్రల్ ఏసీ పెట్టించుకున్నాడు. దీనికి షోరూమ్ నుంచి ఏసీ రాదు, సెంట్రల్ ఏసీ. ఇది పెట్టించుకుంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. ఈ బండి కూడా అమ్మకానికి ఉంది. దీని ధర వచ్చేసి, ఇది ఓన్లీ S4. దీని ధర వచ్చేసి 8 లక్షలు సార్, బార్గెనింగ్ ఉంది. కేవలం 70,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ ఉంది, నో డౌట్, ట్యాంపరింగ్ కాదు. ఇది కూడా S4+ sir, silver colour. ఇది రీడింగ్ గ్యారంటీ లేదు. 2015 July October registration.
ఇందులో 76,488 ఉంది. దీనికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కింద రోల్ వేసి ఉంది. ఇది కూడా 7 సీటరా 8 సీటరా ఆర్సీలో చూస్తే తెలుస్తుంది. కానీ ఇవన్నీ బండ్లు మొత్తం మాన్యువల్ బండ్లే సార్, అన్ని డీజిల్ బండ్లే. ఇవన్నీ ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఇందులో మీకు ఏ బండి కావాలన్నా నాకు కాల్ చేయండి సార్. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను కస్టమర్ల వలన డబ్బులు పంపిస్తే బండ్లు ఢిల్లీ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తా ఉంటా. ఈ 5 స్కార్పియోలు ఇప్పుడు ప్రెజెంట్ ఢిల్లీలో ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే నాకు చెప్పండి, మీకు ఇందులో ఏ బండి కావాలని ఇప్పిస్తా. ఇక్కడ ఏ బండి కొన్నా మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఒక్క బండికి కూడా ఒక్క రూపాయి లోన్ రాదు. చాలామంది ఇక్కడ ఢిల్లీలో బండ్లు అమ్మేటోళ్ళు ఆల్ ఇండియా ఫైనాన్స్ అని పెడతారు, అదంతా అబద్ధం. ఫైనాన్స్ గినాన్స్ ఏముండదు, పైసలు ఇటు బండి అటు ఉంటుంది. ఇక చెప్పేటోడు మత్తి చెప్తాడు. ఈ బండికి అయితే సిల్ టైర్లు ఉన్నాయి సార్, S4+ కానీ సిల్ టైర్లు ఉన్నాయి వెనకాల ముంగట. వైట్ కలర్ ఇది. 2015, 16, 17 మూడు వేరియంట్లు ఉన్నాయి. ఇది ఒక్కటి మాత్రమే S4, మిగతా అన్ని S4 ప్లస్లు. ఈ బ్లాక్ కూడా S4 ప్లస్సే ఉంది. కాకపోతే కస్టమర్ దీనికి అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, దీనికి షోరూమ్ నుంచి రాదు. ఇవి అలా ఇవి రెండు బండ్లేమో రోడ్ సైడ్ ఫేసింగ్ సీట్స్ ఉంటాయి, మిగతా అన్ని బ్యాక్ డోర్ తీసుకొని ఎక్కేటివి ఉన్నాయి. ఈ మొత్తం స్కార్పియోలు అన్నీ ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఇందులో మీకు ఏ బండి కావాలన్నా, ఎండ కొడుతుంది. ఇగో ఈ 9849364247 నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి. తమ్ముళ్ళకి ఏకురి, ఇక్కడ ఉన్న బండ్ల గురించి వాళ్ళకి ఏం ఐడియా లేదు, ఎంత కమ్ముడు ఎంత కొనుడో కూడా వాళ్ళకి తెలియదు. మళ్ళీ వాళ్ళని అడిగి మీరు మళ్ళీ నాకే కాల్ చేస్తే అవుతుంది. అందుకోసమే ఇక్కడనే ఉన్నా, నేను ఇక్కడనే వీడియోలు చేస్తున్నా సార్. ఇంకా 2-3 రోజులు ఉంటా. ఈరోజు ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ తీసుకున్నాం, అది రేపు బయలుదేరుతుంది బండి. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు పోయేటోళ్ళు ఉంటే కూడా ఎప్పుడు ఇద్దరు ఉంటే ఎక్కించి పంపించేస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.